నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. సాయిబాబా కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు ఆలయ కమిటీ సభ్యులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని స్వప్న కాలనీలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ 15వ వార్షికోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం గణపతి పూజతో ప్రారంభమైన ఆలయ వార్షికోత్సవ వేడుకలు హోమం, పూర్ణాహుతి, సాయిబాబా విగ్రహానికి 108 లీటర్ల పంచామృతాలతో అభిషేక కార్యక్రమం నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. హోమం కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు కూర్చొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సాయంత్రం గ్రామ పురవీధుల గుండా ఊరేగింపు కార్యక్రమం ఉన్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, పలువురు ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ లేచి నిలబడండి అమ్మా, మెల్లగా. ద్వాదశాశంభో మహాదేవ విశ్వేశ వరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే. మహాగణపతి గురు దత్తాత్రేయ సహిత సద్గురు సాయినాథ దేవాలయ వార్షికోత్సవాఖ్యే కర్మణి మహాపూర్ణాహుతం హోష్యే సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తరసయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాయజంతి సప్తయో నీరావృణస్వా ఘృతేన స్వాహా. సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథోయం వై పూర్ణాహుతిః అస్యామేవ భువనస్య భువనస్యాధిపతిస్త స్వాహా. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబక పురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ జయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రేమ నమః. నమః. భూగజానన భగవానికి. గట్టిగా రండి. గజానన భగవానికి, గోమాతా की, गुरु दत्तात्रेय भगवान की, सद्गुरु साईनाथ महाराज की, सद्गुरु साईनाथ महाराज की, सद्गुरु साईनाथ महाराज की।
జన్మాంతరకృతాని తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ. త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భవేన రక్ష రక్షో జనార్దన, రక్ష రక్షో జగదీశ్వర రక్ష.
ఓం.
నమస్కారం.
విద్యాం, బుద్ధిం, శ్రియం, బలం, ఆయుష్యం, తేజః, ఆరోగ్యం దేహి మే. హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమ ఇతి. అందరూ కూడా మీకు
జయ జయ సాయి
నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. షిరిడి సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః.
చూడండి అయ్యగారు.
ప్రజయాధనే రవ్యాగేనైకే అమృతత్వమానశో పరే ధనాఖండే సంగ్రహాయ విభ్రాజతే సర్వే కామం పరమేశ్వభూతౌ యత్పుండరీకం పురమధ్య సద్గురు సాయినాథ పరబ్రహ్మణే నమో నమః. అనేన కృత మంత్రపుష్పాంజలం ఆత్మప్రదక్షిణకృత్య నమస్కారం సమర్పయామి. అనేన కృత మహోత్సవాంగభూతౌ యథాశక్తి హోమేన భగవాన్ మహాభిషేకేన పూజనేన భగవాన్ సర్వ
లచ్చన్నయ్య గారి స్పెషల్.
సాయినాథ మహారాజ్
వార్షికోత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా 15వ వార్షికోత్సవం సభ్యులు, కమిటీ సభ్యులు దేవిరామ కృషితోటి, భక్తులందరి సహకారంతో ఆ భగవంతుని ప్రేరణ వలన చేసే ఇటువంటి లోక కళ్యాణార్థమైన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడు మీకు సదా ఎల్లప్పుడూ సహకుటుంబాలని అందరినీ కూడా ఆ భగవంతుడు ధర్మమైన కోరిక ఏదున్నా కూడా ఇటువంటి యాగాలలో ఏది ధర్మమైన కోరిక ఒక్కటే కోరికను కోరుకున్నట్లయితే భగవంతుడు కూడా అనుగ్రహిస్తాడు. అది ధర్మంలో ఉంటే అనుగ్రహిస్తాడు అన్న విషయాన్ని ప్రతిసారి కూడా తెలియజేస్తున్నాం. చక్కగా
సహకరించిన దాతల పేర్లు భీమంపల్లి అంజలి కైలాసం మరియు వారి కుటుంబ సభ్యులు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోభీష్టసిద్ధిరస్తు. సద్గురు సాయినాథ మహారాజ్.
महाराज की జై.